Hi friends, welcome to our channel Valli Collections. ఈరోజు మన స్టోర్లోకి అయితే ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న శారీ కలెక్షన్ అయితే మనకి స్టోర్లోకి అవైలబుల్ వచ్చేసింది ఫ్రెండ్స్. జస్ట్ మనకి 799 రూపీస్కి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్ వచ్చేసాయి. ఒకటి వచ్చేసరికి నెక్స్ట్ పర్పుల్, సేమ్ ఆపోజిట్ కలెక్షన్లో అయితే మనకి ఈ గ్రీన్కి మెహందీ కలర్ గ్రీన్కి purple colour blouse, same purple colour శారీకి వచ్చేసరికి మనకి ఇలా మెహందీ కలర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకి స్టోర్కి అయితే దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. దీంట్లో అయితే మనకి 4-5 సెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సేమ్ 2 కలర్స్లో అయితే శారీస్ అయితే మనకి అవైలబుల్లో వచ్చేసాయి. చాలా light weight, super quality, first quality అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీ అనేది కూడా ఉంది, అదైతే మీరు చూసి మోసపోవద్దు. ఇది మనకి మొత్తం మోతీ వర్క్ తోటి జస్ట్ 799 రూపీస్కి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. Okay, bye, thank you.